కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఏర్పడి 11 సంవత్సరాలు పూర్తయిందని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ కాసం వెంకటేశ్వర్లు తెలిపారు. ఈ సందర్భంగా ఈ నెల 7 నుండి 18 వరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో వర్క్షాప్లను ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. గురువారం బీజేపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ కాసం వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఏర్పడి 11 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ నెల 7 నుండి 18 వరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో వర్క్షాప్లను ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. మోడీ ప్రభుత్వం డిజిటల్ ట్రాన్సాక్షన్లో 100% అధిగమించి భారత ప్రభుత్వం 40% సంకల్పం సాధించిందని చెప్పారు. మోడీ ప్రభుత్వం 80% ప్రజలకు ప్రతి వ్యక్తికి 5 కేజీల బియ్యం చొప్పున ఆహార భద్రత కార్డు కలిగిన ప్రజలందరికీ ఉచితంగా అందిస్తుందన్నారు. 370 ఆర్టికల్ భారతదేశంలో అంతర్భాగమని, దీనిని ఎవరూ విడదీయరన్నారు. అయోధ్య రామ మందిరం పూర్తి చేయడంలో ప్రధానమంత్రి మోడీ కృషి అమోఘమన్నారు. ఆపరేషన్ సింధూర్ ద్వారా ఉగ్రవాదాన్ని నలిపివేశారని, ఇది మోడీ ప్రభుత్వ ఘనత అన్నారు. 2014 నుండి 2024 వరకు రైతులకు బీజేపీ ప్రభుత్వం చేపట్టిన ఎంఎస్పీ ద్వారా రైతులు రెట్టింపు ఆదాయం పొందారని పేర్కొన్నారు. పీఎం కిసాన్ ద్వారా దేశంలో 12 కోట్ల రైతులకు ప్రయోజనం చేకూరుతుందని తెలిపారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇద్దరు మంత్రులున్న ప్రజా సమస్యల పరిష్కరించడంలో విఫలమయ్యారని ఆరోపించారు. ఎస్ఎల్బీసీ సొరంగ మార్గంలో 8 మంది కార్మికులు చనిపోతే కేవలం 2 మృతదేహాలు బయటకు తీసి 6 మృతదేహాలను తీయకుండా చేతులు దులుపుకున్న అసమర్థ ప్రభుత్వం అన్నారు. ఈ సమావేశంలో రాష్ట్ర కార్యదర్శి మాధగోని శ్రీనివాస్ గౌడ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వీరెల్లి చంద్రశేఖర్, జిల్లా ఇన్ఛార్జ్ కట్ట సుధాకర్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి పోతేపాక లింగస్వామి, బీజేపీ సీనియర్ నాయకులు చింతా ముత్యాలరావు, ఎన్నమల్ల భాస్కర్, పిండి పాపిరెడ్డి, జిల్లా ఉపాధ్యక్షుడు దర్శనం వేణు, మండల వెంకన్న, జిల్లా కార్యదర్శి కంచర్ల విద్యాసాగర్ రెడ్డి, అశోక్ గౌడ్, కోశాధికారి ఫకీర్ మోహన్ రెడ్డి, వన్ టౌన్ అధ్యక్షుడు గడ్డం మహేష్, యువమోర్చా ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుడు పిట్టల శ్రీనివాస్, జిల్లా నాయకులు ఊరుగంటి వంశీ, యువమోర్చా జిల్లా నాయకులు పిన్నింటి నరేందర్ రెడ్డి, జిల్లా నాయకులు రాజు, నేవార్స్ నీరజ, కవిత, ఏమిరెడ్డి భిక్షన్ రెడ్డి, మంగళపల్లి కిషన్, పోకల దశరథ, కటకం శ్రీధర్, బీపంగి చంటి, ఆగురాజు, దాసరి కృష్ణ, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మోడీ గారి 11 సంవత్సరాల పరిపాలన పూర్తి చేసుకుంటున్నది 8వ తారీఖు వరకు. మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం పూర్తి అవుతుంది. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా 11 సంవత్సరాలు సాధించినటువంటి విజయాలపైన విస్తృతమైనటువంటి కార్యక్రమాలని ఈ నెల 7వ తారీఖు నుంచి 18వ తారీఖు వరకు చేయాలని చెప్పేసి దేశవ్యాప్తంగా నిర్ణయించడం జరిగింది. కాబట్టి వాటి విషయంలోనే ఈరోజు వర్క్షాపు నిర్వహించి రాష్ట్ర వ్యాప్తంగా నిన్న ఈరోజు అన్ని జిల్లా కేంద్రాలలో కూడా ఈ వర్క్షాపులు పూర్తి చేసుకుంటారు. ముఖ్యంగా మోడీ గారి విజయాలలో ఆలోచన చేస్తే మొట్టమొదటిది ప్రపంచంలో 100% డిజిటల్ ట్రాన్సాక్షన్స్లో భారతదేశం నుంచే 40% అవుతున్నాయంటే బహుశా ప్రపంచంలో రికార్డు స్థాయిలో 40% డిజిటల్ ట్రాన్సాక్షన్ని మోడీ ప్రభుత్వం సంకల్పం తీసుకొని చేసింది కాబట్టి ఇవాళ జరుగుతూ ఉన్నది. మీ అందరికీ తెలుసు, దేశంలో 80% ఆఫ్ the people, 80% ప్రజలకు ఒక్కరికి 5 కిలోల బియ్యం చొప్పున ఇవాళ ఆహార భద్రత కింద అందరికీ కూడా ఉచిత బియ్యాన్ని ఇస్తున్నటువంటి ఘనత కూడా నరేంద్ర మోడీ గారి సర్కార్ది. 370 ఆర్టికల్ని రద్దు చేసి కాశ్మీర్ని భారతదేశంలో అంతర్భాగం, ఎవడు విడదీయలేడు అనేటువంటి ఒక సంకల్పాన్ని చాటినటువంటి ప్రభుత్వం. మోడీ గారు రెండోసారే అధికారంలోకి వచ్చినప్పుడే దేశవాసుల చిరకాల స్వప్నం అయోధ్య రామాలయాన్ని పూర్తి చేసి ఇనాగ్రేట్ చేసినటువంటి గొప్ప చరిత్ర కూడా నరేంద్ర మోడీ గారిది. ఈ దేశంలో ఉగ్రవాదానికి స్థానం లేదని చెప్పేసి సర్జికల్ స్ట్రైక్ నుంచి మొదలుకొని ఆపరేషన్ సింధూర్ ద్వారా భారతదేశం యొక్క సైనిక శక్తిని, వైజ్ఞానిక శక్తిని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి గొప్ప ప్రభుత్వం మోడీ గారి ప్రభుత్వం. అనేక రకాలుగా విజయాలను సాధిస్తూ ప్రజల యొక్క ఆమోదాన్ని పొందుతూ మోడీ గారి ప్రభుత్వం ముందలిపోతూ ఉంది. 2014 నుంచి 2024 వరకు మోదీ ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం ఎంఎస్పిని గణనీయంగా పెంచినటువంటి ప్రభుత్వం మోడీ ప్రభుత్వం. పంటల కొనుగోలు కూడా విస్తృతంగా చేసి నిధుల విడుదలకు కూడా అధిక ప్రాధాన్యత ఇచ్చినటువంటి ప్రభుత్వం మోడీ గారి ప్రభుత్వం. ఇక తెలంగాణకు వస్తే వరి కొనుగోలులో ఎంఎస్పి పెంపుతోటి రైతుల యొక్క ఆదాయం రెట్టింపు అయినటువంటి విషయాన్ని కూడా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. 2014-15లో తెలంగాణలో ప్రత్యేకంగా 15 లక్షల టన్నులు మాత్రమే కొనుగోలు అయ్యేది. 23-24 సీజన్ వరకు 40 లక్షల టన్నులకు పైన ఇవాళ కొనుగోలు పెరిగిందనేటువంటి విషయం స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఇదంతా కూడా ఎంఎస్పి పెంపుదలతోటే జరిగిందని చెప్పేసి ఇది కూడా స్పష్టంగా మనకు కనపడతా ఉంది. మన జిల్లా విషయంలో ఇద్దరు మంత్రులు నెంబర్ 2 నెంబర్ 3 పొజిషన్లో ఉన్న ఈ ఉమ్మడి జిల్లాకు ఒరిగింది శూన్యం అని చెప్పేసి చెప్పదలుచుకున్నాం. ముఖ్యంగా సీఎం ముఖ్యమంత్రి గారు జిల్లా పర్యటనకు వస్తుంది, యాదాద్రి భువనగిరి జిల్లాకు వస్తుంది. వాసాల మర్రి గంధమల్ల ఓపెన్ చేస్తానని చెప్తా ఉన్నారు. ఇంతకుముందు కేసీఆర్ గారు కూడా గంధమల్ల రిజర్వాయర్ను సందర్శించారు, వాసాల మర్రి వేరు. కానీ అక్కడ ఏ మాత్రం మార్పు జరగలే, మార్పు శూన్యం. గంధమల్ల ప్రాజెక్ట్ని తగ్గించిర్రు, దాంట్లో నీళ్ళు వస్తలేవు, ప్రాజెక్టు నామమాత్రంగా మిగిలిపోయింది. అసలు గంధమల్లని నిజంగా పూర్తి చేస్తారా? అక్కడ మెట్ట ప్రాంతానికి నీళ్ళు ఇవ్వగలుగుతారా? యాదాద్రి పవర్ ప్లాంట్ జూన్ వరకే పూర్తి కావాలి, కానీ దాని మొదటి ప్లాంట్ పూర్తి చేసి ప్రారంభం చేస్తామన్నారు. కానీ ఇంతవరకు జూన్ వచ్చింది, ఏం జరిగిందో సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. యూనిట్ మొదలు అవుతుందా, ఎప్పుడు అవుతుందో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది సీఎం గారు. తర్వాత ఎస్ఎల్బిసి టన్నల్ మన అందరికీ తెలుసు, కూలిపోయి ఉన్నది. దాంట్లో శవాలు ఇంకా ఉన్నాయి. 2 మాత్రమే శవాలు తీసిర్రు, ఇంకా 6 శవాలు తీయగలుగుతారా, చేతనవుతుందా, ఏమి చేస్తారు, దాని కథ ఏంది? ఇరిగేషన్ మినిస్టర్ కూడా ఇక్కడనే ఉన్నట్టున్నది. ఏం సమాధానం చెప్తారు ఆ కుటుంబాలకు? ఇంత అసమర్థ ప్రభుత్వాలను ఎందుకు నడుపుతారు? కనీసం శవాలను కూడా తీసేటువంటి శక్తి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదా? డింది ఎత్తిపోతల పథకం ఎప్పుడు పూర్తి చేస్తారు? మునుగోడు లాంటి ప్రాంతాలకు ఎప్పుడు నీళ్ళు వస్తాయి? అసలు తీసుకొస్తారా తీసుకురారా? మీరు గొప్పగా మాట్లాడారు, కేసీఆర్ని గొప్పగా తిట్టిరు, ఇప్పుడు మీ సంగతి ఏంది? ఏ ఆఫీసు పోయినా ఎక్కడికి పోయినా కమిషన్లుగా ప్రభుత్వంగా మారిపోయింది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రేటెంత రెడ్డిగా ప్రభుత్వంగా మారిపోయింది. ఎక్కడికి పోయినా ఏ పనికి పోయినా రేట్ ఎంత అని అడుగుతూ ఉంటారు, ఎంత కమిషన్ ఇస్తావని అడుగుతూ ఉంటారు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా 18 నెలలనే ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించేటువంటి స్థాయికి పోయింది.
భారతీయ జనతా పార్టీ నల్గొండ జిల్లా కార్యాలయంలో మోదీ గారి 11 ఏళ్ల సుపరిపాలన సంబంధించినటువంటి వర్క్షాపు, డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి బలిదాన దినోత్సవం సంబంధించినటువంటిది, యోగా డే, ఎమర్జెన్సీ డే, పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఈరోజు మా యొక్క రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు గౌరవ పెద్దలు కాసం వెంకటేశ్వర్లు గారు ఈరోజు ఈ యొక్క కార్యశాలకి ముఖ్య అతిథిగా వచ్చిండ్రు. వారితో పాటు ఈరోజు నల్గొండ పట్టణంలో అమ్మ పేరుతో ఒక మొక్క అనేది గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి కార్యక్రమం మరి ఈరోజు మొక్క నాటడం జరిగింది. ఈరోజు నల్గొండ జిల్లా భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో కూడా మరి మొక్కను నాటినరు. వారితో పాటు మరి నాయకులందరూ కలిసి ఈ యొక్క మొక్క నాటే కార్యక్రమం ఈ రోజు నుండి ఆగస్ట్ 15 దాకా మరి ఈ యొక్క మొక్కలు నాటే కార్యక్రమం మరి భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా తెలంగాణ నల్గొండ జిల్లాలో కూడా చేయబోతా ఉన్నాము. జూన్ మాసానికి సంబంధించినటువంటి మా యొక్క రాష్ట్ర పార్టీ క్యాలెండర్ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉంటాయో ఆ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించుకునేటట్టుగా మొన్న రాష్ట్ర కార్యాలయంలో గౌరవ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో మరి రాష్ట్ర కార్యశాల జరిగింది. దాని తర్వాత మరి నల్గొండ జిల్లా కార్యశాల, దీంట్లో మరి మండల అధ్యక్షులు, మండల కన్వీనర్లు, ఈ యొక్క అభియాన్స్కి సంబంధించినటువంటి కన్వీనర్స్ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసారు. దీని తర్వాత మరి మండల స్థాయిలో కూడా మరి యొక్క కార్యశాలలు నిర్వహించాలి. శక్తి కేంద్ర పరిధిలో గ్రామ గ్రామాన కూడా ఈరోజు రచ్చబండలు నిర్వహించాలి. ఈరోజు భారతీయ జనతా పార్టీ వీకెండ్ పార్టీ కాదు, ఒక ఫుల్ టైం పార్టీ. ఈరోజు ఎలక్షన్లు వస్తే నేను పనిచేయదు. మరి ప్రతిరోజు కూడా నిరంతరం కూడా ప్రజా సమస్యల కోసము మరి పోరాటం చేస్తూ ఉన్నది, మరి ఎన్నో ఉద్యమాలు చేయబోతూ ఉన్నది. ఈరోజు మా యొక్క రాష్ట్ర కార్యాలయంలో కూడా ప్రతిరోజు కూడా మరి మా యొక్క ఎమ్మెల్యే గారు అక్కడే ఉంటారు కాబట్టి నల్గొండ జిల్లా ప్రజలందరికీ కూడా ఏ సమస్యలో ఉన్నా కూడా డైరెక్ట్గా మా యొక్క ఎంపీ, ఎమ్మెల్యే మినిస్టర్స్, ప్రజాప్రతినిధులు మా యొక్క రాష్ట్ర కార్యాలయంలో ప్రతిరోజు 11 నుండి 1 వరకు ఒకరు ఉంటారు. కాబట్టి నల్గొండ జిల్లా ప్రజలకు కూడా ఏ సమస్యలు ఉన్నా కూడా వారి వద్దకి వెళ్ళే ఆస్కారం కూడా మరి ఈరోజు రాష్ట్ర పార్టీ కల్పించింది.